హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు టిప్స్ ఈ రోజు ఒక మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసానండి అది ఏంటంటే ఆడవాళ్ళకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇటువంటి రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటూ ఉంటాయి కదా మనం వేసుకుంటూ ఉంటాము ఈ బ్యాంగిల్స్ కొన్ని రోజులు వాడిన తర్వాత ఇలా బ్లాక్ అయితే అయిపోతాయండి తీసి పక్కన అయితే వేస్తాము అదే గ్యారంటీ కనుక ఉంటే మళ్ళీ ఇచ్చి మళ్ళీ పాలిష్ పెట్టి అంటే మెరుగు పెట్టించుకొని తెచ్చుకొని వేసుకుంటూ ఉంటాం మళ్ళీ కొత్త బ్యాంగిల్స్ రీప్లేస్ చేస్తూ ఉంటారు కదా అలా అన్న చేస్తారు లేదంటే మళ్ళీ కోటింగ్ అయితే వేసి అయితే వేస్తూ ఉంటారు అలా కొన్ని ఆటలకైతే మన గ్యారంటీ ఉంటుందండి కొన్ని ఆటలకి గ్యారెంటీ ఉండదు ఉన్నా సరే ఎక్కడో అది పడేస్తూ ఉంటాం అలా కాకుండా ఇలా పాతగా అయిపోయి రెండు సంవత్సరాల క్రితం పాత కాదులైనా సరే మనం చక్కగా మంచి కలర్లో ఒక బంగారం కలర్ గోల్డ్ కలర్లో తెచ్చుకోవాలంటే ఎలాగో తెచ్చు అని చూడండి చాలా ఈజీ అండి ఇది అయితే మాత్రం ఎలా గన్న తీసుకుని దాంట్లో ఈ బ్యాంగిల్స్ అయితే వేయాలి బ్యాంగిల్ వేసిన తర్వాత మనం ఒక నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి నేనైతే ఒక నిమ్మకాయ అయితే వేస్తున్నాను ఫుల్ నిమ్మకాయ ఆఫ్ అయితే కాదు ఈ ప్రాసెస్ జరుగుతుంటేనే బ్యాంగిల్స్ కలర్ అయితే మారిపోతూ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేసి చూస్తూ ఉండండి ఈ వీడియో లాస్ట్ వరకు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా షేర్ అయితే చేయండి ఎందుకంటే ఈ వీడియో ఇంకో నలుగురికి అయితే ఉపయోగపడుతుంది కదా దానికోసం అయితే చెప్తున్నాను అలా ఒక నిమ్మకాయ శుభ్రంగా స్వీట్ చేసి అంటే పిండేసి ఆ రసం దాంట్లో వేయాలి ఇదైతే బేకింగ్ సోడా అండి అంటే వంటల్లో వేస్తాం కదా సోడా ఒక స్పూన్ అయితే ఈ వంటల సోడా అయితే తీసుకురావాలండి సోడా వేసుడు రియాక్షన్లో ఎలా జరుగుతుందో ఇది చేయడం చాలా ఈజీ అండి ఇన్ని రోజుల్లో మనకి ఇది ఎలా తెలియదనమా అనుకుంటూ ఉంటాము అలా కొంచెం రియాక్షన్ జరుగుతూ ఉంటుంది అలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ అయితే వేయాలండి సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో అయితే మొత్తం మిక్స్ చేసి అంతా కలిసేలాగైతే మిక్స్ అయితే చేయాలి నిమ్మరసం వంట సోడా అలాగే సాల్ట్ నిమ్మ అయితే పిండేసిన రసం పిండిన చెక్కలు కూడా దాంట్లోనే వేసేసాను నేను ఎందుకు వేసాన కూడా చూడండి మీకే తెలుస్తుంది చక్కగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీంట్లో వెనిగర్ అయితే మాత్రం వేసుకోవాలండి మనం అంత దాంట్లో వేసిన వస్తువులను బట్టి రెండు గాజులే కాబట్టి నేను కొంచెం వేస్తాను అది నాలుగు కానీ ఇంకా ఎక్కువ గాజులు కానీ మీరు ఎలా చేయాలంటే కొద్దిగా ఎక్కువ అయితే వేసుకోవాలి ఇది చిన్న టీ గ్లాస్తో దాంట్లో సగం అయితే వేస్తున్నాను ఐ మీన్ ఈ బ్యాంగిల్స్ అయితే మునగాలండి అది వేసిన దానికి మునక్కపోతే ఇంకొద్దిగా అయితే వేసుకోవాలి నాకు సగం అయితే సరిపోయింది మళ్ళీ రియాక్షన్ అయితే మొదలైంది అసలు మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంటుందండి పాత గాజులు కొత్త గాజుల్లో అయిపోతాయి ఈ విషయం తెలిసి ఇలా చేయడం వచ్చిన తర్వాత ఈ గాజులు అయితే ఎప్పుడు నా ఇప్పుడే కాదు ఒక పది సంవత్సరాల క్రితం గాజులు ఇంట్లో అయితే ఉన్నాయి మొత్తం ఇవైతే ఫోర్ బ్యాంగిల్స్ ఫోర్ లో అటు ఇటు పోయి అయితే నాకు టూవే కనిపించాయి చూసారా ఆటోమేటిక్గా కలర్ అయితే వచ్చేయట్లేదు చక్కగా ఒకసారి అయితే అలా మిక్స్ చేసుకోవాలి అలా కలిపేటప్పటికే బ్యాంగిల్ కలర్ అయితే వచ్చేస్తుంది కానీ ఇంకా కొద్దిగా ప్రాసెస్ అయితే ఉందండి స్కిప్ చేయకుండా అయితే చూడండి ఇదంతా నేను వీడియోస్ కట్ చేయకుండా అయితే కలిపి చూపిస్తున్నాను మీకు మొత్తం వేసిన తర్వాత ఇంకా ఏదన్నా వేసాను అంటారు ఏం వేయలేదండి వేసినవి నాలుగు ఇంగ్రీడియన్స్ అయితే వేసాను ఆ నిమ్మ చెక్క ఎందుకు ఉంచానంటే ఆ నిమ్మ చెక్కతో బ్యాంగిల్స్ అయితే ఒకసారి చుట్టూ రౌండ్గా అప్లై చేసి రుద్దినట్లయితే చేయాలి చుట్టూ అయితే అప్లై చేసేయాలి మనకి ఎప్పుడు నల్లగా అయినాయి అని అనిపించడం ఎలా ఇలా చేసుకోవచ్చండి చాలా ఈజీ ఇవన్నీ కూడా మనకి ఇంట్లో ఉండే వస్తువులే కొత్తగా బయట నుంచి తెచ్చి వాడింది అయితే ఏమీ లేదు ఇప్పుడు ఆ రెండు తీసి పక్కన పెట్టేసిన తర్వాత చక్కగా ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే గ్యాస్ వెలిగించి గ్యాస్ అయితే గిన్నె పెట్టాలి గిన్నె పెట్టి చక్కగా బ్యాంగిల్స్ వేసిన తర్వాత చక్కగా ఉడకనివ్వాలండి ఎందుకంటే దాంట్లో ఉన్న కొద్దిగా మురికి ఉన్న బ్లాక్గా ఉన్న మొత్తం అంత అయితే మాత్రం నీట్గా అయిపోతుంది మనం చెయ్యి అయితే పెట్టకుండా స్పూన్తో కానీ చాక్తో కానీ చక్కగా ఎలా మిక్స్ చేసుకుంటూ అయితే మాత్రం తిప్పుకోవాలి మీకు రిజల్మ్స్ అయితే మాత్రం కళ్ళు ఎదుర్కొంటారే కనిపిస్తుందని అనుకుంటున్నానండి ఎలా అయితే పొంగు వచ్చి చక్కగా ఉడకనివ్వాలి మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి చాలా అర్జెంటు చాలా తొందరగా అయితే చేసుకుని ఏదైనా ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు బ్యాంగిల్స్ సైడ్ బ్యాంగిల్స్ అయితే కొద్దిగా నల్లగా అయినా లేదు తొందరగా బయటకు వెళ్ళాలన్నా ఇలా ఉడకపెట్టకుండా కూడా ముందు నుంచి చూపించిన ప్రాసెస్ అన్ని రకాలు వేసి చక్కగా దాంట్లో వేసి మనం రెడీ అయిన తర్వాత నీట్గా వాష్ చేసి వేసుకున్న సరే చాలా మంచి కలర్గా అయితే మాత్రం ఉంటాయండి బ్యాంగిల్స్ బ్లాక్ కలర్ అయితే అంతా పోతుంది కానీ ఇలా ఉడకబెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే కొద్దిగా మీకు ఎక్కువ రోజులు అయితే మాత్రం బ్లాక్ కాకుండా అయితే ఉంటాయి మనం ఎటువంటి వాటర్ తయారు చేసి పక్కన పెట్టుకుని ఎప్పుడన్నా బ్యాంగిల్స్ అవసరమైనప్పుడు ఆ వాటర్ అప్లై చేసి కొద్దిగా ప్రెస్ చేసి బాగా బ్రష్ తో రుద్ది కడిగేసిన సరే బ్యాంగిల్స్ బాగానే వస్తాయండి కానీ కొద్ది తొందరగా అయితే కొద్దిగా కలర్ అయితే మారిపోతాయి ఇలా మనం ఉడకబెట్టి చేసినది అయితే కొద్దిగా ఎక్కువ అయితే మాత్రం మంచి కలర్ అయితే ఉంటూ ఉంటాయి అయితే ఇలా అయితే నేను ఉడకబెడుతున్నాను నేను నేను చేసి ఈ టిప్ నాకు నచ్చిన తర్వాత ఈ రిజల్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి ఇదంతా కరెక్ట్ ప్రాస్థ ఉన్న తర్వాత అయితే మాత్రం వేశాను నేను ఈ బ్యాంగిల్స్ నాలుగు ఉన్నాయని చెప్పాను కదా ఇల్లు అంతా ఆ రెండు బ్యాంగిల్స్ మంచి కలర్ వచ్చేటప్పటికి మిగిలిన రెండు ఇల్లు అంతా వెతికాను కానీ ఒకటైతే దొరికిందండి ఆ ఒకటి కూడా దీంట్లో అయితే ఉడకబెట్టేశాను కానీ ఇంకొకటి అయితే దొరకలేదు తప్పకుండా ఆ బ్యాంగిల్ కోసం అయితే వేటైతే వేటాడుతారు ఎందుకంటే ఈ నాలుగు బ్యాంగిల్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి ఈ మా అమ్మకు అంది నాకు ఎప్పుడో చాలా రోజులు చాలా బాగుంటాయి తర్వాత బ్లాక్ కలర్ అయిన తర్వాత అయితే పక్కన పెట్టేశాను నాలుగు ఉంటే బాగుంటాయి కదా అని ఒకటే ఒకటి మూడు మూడైతే ఇలా ఉడకబెట్టేసిన తర్వాత మనం స్టవ్ అయితే ఆపేసుకోవాలి మీకు తెలుసుందా మురికంతా కూడా బయటకు వచ్చేసింది బ్యాంగల్ చాలా నీట్గా అయితే అయిపోయినాయి దీంట్లో కొద్దిగా లిక్విడ్ అండ్ సోప్ లిక్విడ్ ఉంటుంది అంటే డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే బట్టలు వాష్ లిక్విడ్ వేస్తాం అది కానీ లేదు అది ఉండే సర్ఫ్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చండి కొద్దిగా అయితే అది వేసాను వేసి ఇప్పుడు మంచిగా ఇంకా మంచి కలర్ బ్యాంగిల్స్ రావాలంటే ఏం చేయాలంటే కొద్దిగా పసుపు అయితే మాత్రం లాస్ట్లో ఎలా వేసుకోవాలి ఈ పసుపు వేయడం వల్ల బ్యాంగిల్స్ పచ్చగా గోల్డ్ కలర్లో అయితే ఉంటాయండి నల్లబడిపోవడం తెల్లగా అయిపోవడం ఇటువంటి అయితే అసలు ఉండవు ఇదంతా స్టవ్ ఆపిన తర్వాతే చేయాలి మనం ఇలా మిక్స్ చేసిన తర్వాత బాగా చల్లారినివ్వాలి చూసారా ఇంట్లో ఉండి వస్తువులతో ఆడవాడు బయటకు వెళ్ళక లేకుండా మన వస్తువు మనమే క్లీన్ చేసుకుని నీట్గా ఎప్పుడు కొత్త వాటిలాగా మెయింటైన్ అయితే చేయొచ్చండి చక్కగా ఎలా అయిపోయిన తర్వాత మనం చల్లగా అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేయాలి ఆ వాటర్ వేసేసి నీట్గా దాంట్లో కడిగేస్తే ఇప్పుడే మనకు తెలిసిపోతుందండి చూస్తారా మంచి కలర్ వచ్చేసింది కదా వీటికి ఫస్ట్ అయితే బ్యాంగిల్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది మీరు కంపేర్ చేసి అయితే చూడండి మీకే తెలుస్తుంది నేను చెప్పానని కాదు మీరు ఇంకో పది మందికి అయితే తప్పకుండా చెప్తారు ఎంత ఈజీగా అయితే మనం చక్కగా రెడీ చేసుకోవచ్చని ఇలా వాటర్ పోసిన తర్వాత చల్లగా అయిపోతాయి కదా ఇప్పుడైతే మనం చక్కగా ఒకసారి బ్రష్ తీసుకుని అయితే మాత్రం వాష్ చేసుకోవాలి స్టోన్స్ అవి మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి ఈ బ్యాంగిల్ పై సైడే కాకుండా లోపల సైడ్ ఎలా నాట్లా వచ్చింది కదా దాంట్లో కూడా గ్రీన్గా చిలు పట్టినట్టు అయితే అయిపోయినాయి అది కూడా ఇలా ఈ ప్రాసెస్లో అది కూడా నీట్గా అయిపోయింది మీకు కనిపిస్తుంది చూడండి లోపల సైడ్ కూడా ఒక బ్రష్ తీసుకుని లైట్గా పై పైన రబ్ చేసుకుంటూ ఆల్రెడీ మనం సర్ఫ్ లిక్విడ్ వేసాం కాబట్టి సరిపోతుంది ఇంకేమి అసలు కొంకుడుకాయ కానీ ఇంకెటువంటివి కూడా మనం పెట్టాల్సిన పని లేదు ఒక్కటే మనం లోపల సైడ్ ఇంకా నేను బెస్ట్ కూడా అంటున్నానండి కొద్దిగా అక్కడక్కడ ఉంది చూసారా ఎంత నీట్గా వచ్చేసినాయి కొత్త గదుల్లో అయితే వచ్చేసినాయి ఈ వీడియో మీకు నచ్చిందండి ఈ వీడియో అయితే తప్పకుండా ఇది ఒకసారి ఫాలో అవ్వండి మీరు మీకు నచ్చే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి ఆల్రెడీ మీకు ఈ ప్రాసెస్ మీకు తెలుసు అంటే మాకు తెలుసు మేము చేసుకున్నామని అయితే మాత్రం మీరు కూడా కమెంట్ చేయండి నేనైతే ఇలా చేసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను ఇది నా ఫేవరెట్ బ్యాంగిల్స్ కదా ఇంత చక్కగా చేసుకున్నాను బయట పడేద్దాం అనుకున్నాను అసలు వాటిని ఇదైతే చక్కగా మనం వాటర్తో అయితే కడిగేయాలండి ఎప్పుడు కూడా సాల్ట్ వాటర్తో అయితే కడగకూడదు మనం డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా ఆ వాటర్తో అయితే ఒక గ్లాస్ వాటర్ పెట్టి కడుక్కుంటే సరిపోతుంది ఇది బ్లాక్గా ఉండే ఎప్పుడో గాజులు చూస్తారు ఒకేసారి ఎంత మంచి కలర్లో అయితే వచ్చేసినాయి గోల్డ్ కలర్లో వచ్చినాయి చక్కగా వాడుకోవచ్చు మనం మన ఛానల్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ చాలా ఎక్కువ ఉన్నాయండి ఒకసారి మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పాత వాళ్ళు ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే అస్సలు చేయట్లేదు తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయండి కమెంట్ కూడా చేయండి ఆల్రెడీ నేను కొత్త ఛానల్ అయితే పెట్టానండి ఆ ఛానల్ని ఇదే నా ప్రపంచం ఆ ఛానల్ విజిట్ చేసి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇదే ఛానల్లో వీడియోస్ కింద లింక్ కూడా ఇచ్చాను ఒకసారి మీరు చూసి నన్ను నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఎంతటితో ముగించేస్తున్నానండి మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం అప్పటివరకు ఉంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ టిప్స్ బ్లాగ్స్ అన్నీ కూడా ఒకే ఛానల్లో పెడితే అవ్వట్లేదు కాబట్టి ఇంకొక ఛానల్ అయితే నేను పెట్టానంటే తప్పకుండా ఆ బ్లాగింగ్ ఛానల్ కూడా మీరు ఫాలో అవుతారని అన్నీ కూడా విలేజ్ స్టైల్ బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయండి చాలా చక్కగా ఉంటాయి మీ అందరికీ బాగా ఉపయోగపడతాయి అందుకే ఆ కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేశాను ఆ ఛానల్ నేమ్ మీ అందరికీ గుర్తుందని అనుకుంటున్నాను ఇదే నా ప్రపంచం ఇదే నా ప్రపంచం అని తెలుగులో టైప్ చేయండి చక్కగా వచ్చేస్తుంది మీకు నా ఈ చిన్ని ప్రపంచంలో ఏం జరిగింది ఏంటి ఎలా ఉందనే కొన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను దానికోసం ఆ ఛానల్ కూడా పెట్టాను అలాగే మన టిప్స్ ఛానల్ అయితే మాత్రం చక్కగా ఆదరించి ఇరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఎంతవరకు ఆదరించిన మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలండి వీలుంటే మీరు ఏ ఊరు ఏంటన్నది మాత్రం నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి నా సబ్స్క్రైబర్స్ ఎక్కడున్నారు ఏంటన్నది కూడా నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ఇంత మంచి ఆదరాలు మీ అందరికీ కూడా పేరు ధన్యవాదాలు అండి అలాగే నా కొత్త జనాలు కూడా ఆదరించి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి ఎవరికైనా ఉపయోగపడవచ్చు విలేజ్ లైఫ్ స్టైల్ అంటే ఇష్టపడి వాళ్ళందరూ కూడా తప్పకుండా చూసి ఎంజాయ్ అయితే చేయండి చూసారుగా బ్యాంగిల్స్ అయితే ఎంత మంచి కలర్ఫుల్గా రెడీ అయినాయో రోజుకి దేనండి వీడియో ఉంటాను బాయ్ అండి థ్యాంక్స్ సార్ వాచింగ్ మై ఛానల్